శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ఘాతవారం గురించి తెలుసుకుందాం. ఘాతవారం అంటే ఏమిటి? మరి ఆ ఘాతవారం లోపల మనకు ఈ ఘాతవారం అనేటువంటిది తెలియకుండా ముఖ్యమైనటువంటి పనులను ప్రారంభం చేస్తాము. అవి మధ్యలో ఆలస్యం అవుతూ ఉంటుంది. తొందరగా ఏ పని కూడా లేటుగా అవుతుంది. ఇలాంటివి మనము ఈరోజు తెలుసుకుందాం పూర్తిగా. Welcome to my channel అండి. జై శ్రీమన్నారాయణ. అందరికి కూడా నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకుందాం. అది ఏమిటి? అదే మనకు ఘాతవారం. అది ఎప్పుడు, ఏ రాశి వారికి ఏ రోజు ఘాతవారం అవుతుంది, ఘాతవారం అంటే ఏమిటి, ఏ రాశి వారికి ఏ రోజు ఘాతవారం అవుతుంది, ఆ రోజుల్లో పనులు ఏవి చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు, ఇప్పుడు అవన్నీ కూడా పూర్తిగా వివరిస్తాను. ఘాతవారం అంటే, ఘాత అంటే కుండ, ఆభరణం అంటే కప్పడం, కుండను కప్పబడి ఉండడం. జ్యోతిష శాస్త్రంలో ఘాతవారం అనేది ఒక రకమైనటువంటి దోషంగానే భావించవచ్చు. ఇది మనం పనులు ప్రారంభించినప్పుడు అవి సరిగ్గా సాఫల్యం పొందకుండా, అంటే పనులు ప్రారంభించినప్పుడు అవి సరిగ్గా కాకపోవడము, అడ్డంకులు అనేటువంటివి రావడము, ఆలస్యంగా జరగడము, దానికి వచ్చేటువంటి ఫలితం కూడా తగ్గిపోతూ ఉండడము, ఇవి ఘాతవారము వల్ల మనం చూసుకోకుండా మొదలు పెడితే ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. రాశుల వారీగా ఘాతవారం ఇప్పుడు అనేది ఇప్పుడు చూద్దాం. ప్రతి రాశికి ఏ వారం ఘాతవారం అవుతుందో తెలుసుకుందాం. మేషరాశికి ఆదివారం ఘాతవారం అవుతుంది. వృషభ రాశికి శనివారం ఘాతవారం అవుతుంది. మిథున రాశికి సోమవారం ఘాతవారం అవుతుంది. కర్కాటక రాశికి బుధవారం ఘాతవారం అవుతుంది. సింహరాశికి శనివారం ఘాతవారం అవుతుంది. కన్యారాశికి శనివారం ఘాతవారం అవుతుంది. తులారాశికి గురువారం ఘాతవారం అవుతుంది. వృశ్చిక రాశికి శుక్రవారం ఘాతవారం అవుతుంది. ధనస్సు రాశికి శుక్రవారం ఘాతవారం అవుతుంది. మకర రాశికి మంగళవారం ఘాతవారం అవుతుంది. కుంభరాశికి గురువారం ఘాతవారం అవుతుంది. మీనరాశికి శుక్రవారం ఘాతవారం అవుతుంది. అంటే ఎవరు ఏ రాశిలో పుట్టారో అది ఐడియా ఉంటే ఘాతవారం అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఎవరికైనా ఏ రాశో తెలియనప్పుడు నన్ను కామెంట్లో పెట్టండి, నేను ఆ వారి రాశి కూడా చెప్పడం జరుగుతుంది. ఆ రాశికి సంబంధించినటువంటి వారం ఆ రోజు ఘాతవారం అవుతుంది. ఏ రాశి అయితే ఉందో ఆ రాశికి సంబంధించినటువంటి వారం అది ఘాతవారం అవుతుంది. ఘాతవారం రోజు ఏ పనులు చేయకూడదు?
కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించేటప్పుడు చేయకూ చేయడం పనికిరాదు. ఏదైనా షాప్ ఓపెనింగు అట్లాంటివి ఏమన్నా చెయ్యాలనుకున్నప్పుడు చే చెయ్యరాదు. కొత్త ఇల్లు కట్టడము, లేదా గృహప్రవేశం చేయడము, లేదా బావులు తవ్వడము, వ్యవసాయ పనులు మొదలు పెట్టడము, ముఖ్యమైన యంత్రాలుతోని బిజినెస్ ప్రారంభం చేయడము, లేదా వాహనం కొనడము, లేదా వ్యాపారం మొదలు పెట్టడము, ఇవి చేయడానికి పనికిరావు. మరి ఎప్పుడూ శుభ ఎప్పుడు శుభాల శుభ శుభమైనటువంటి పనులు చేయవచ్చు. మరి ఏవే ఏమేమి చేయవచ్చు అని అంటే, ఘాతవారం అయినప్పటికీ శుభముహూర్తములో తొమ్మిది లేదా పన్నెండు గంటల తర్వాత పనులు ప్రారంభిస్తే పెద్ద దోషం ఉండదు. అంటే ఒకవేళ కంపల్సరీగా ఘాతవారం నాడే నేను పని మొదలు పెట్టాలి అని చెప్పని అనుకున్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలి? అది పర్టికులర్గా పై ఆఫీసర్ల నుంచి ఆర్డర్ వస్తూ ఉంటుంది, ఈరోజే నువ్వు ఓపెన్ చేయాలి అని చెప్పి తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల తర్వాత తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల తర్వాత పనులు ప్రారంభం చేస్తే పెద్ద దోషం అనేది అంటదు. మరి ఈ ఘాతవారంలో చేసేటువంటి పనులేమైనా ఉన్నాయా అని చెప్పని అన్నప్పుడు అప్పుడు కొన్ని కొన్ని వాటికి ఘాతవారం కూడా దాని దోషం అనేది అంటకుండా ఉంటుంది కొన్ని కొన్ని కార్యక్రమాలకు. మరి అవేమిటి? వివాహం, పెళ్ళి, పెళ్ళికి ఘాతవారంతో సంబంధం అనేది లేదు. శ్రీమంతం, శ్రీమంతానికి కూడా ఘాతవారం అనేటువంటిది అవసరం లేదు. జాతక కర్మ, జాతకర్మ చేసుకునేటువంటి వారికి కూడా వీటితోని అవసరం లేదు. రాజ్య పదవి స్వీకారం, ఏదైనా ప్రమాణ స్వీకారం, ఏదైనా రాజ్య ఒక పదవి తీసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఘాతవారం దోషం అనేటువంటిది కలగదు. ఇలాంటి కార్యక్రమాలకు ఘాతవార ప్రభావం ఉండదు. అందువల్ల మీరందరూ కూడా మీ రాశికి ఏ రోజు ఘాతవారం అవుతుందో మీరు తప్పకుండా తెలుసుకొని ఆ రోజుల్లో ముఖ్యమైనటువంటి పనులు చేసేటువంటివి ప్రారంభించకుండా జాగ్రత్త పడితే అవసరమైన అడ్డంకులు తప్పిపోతాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మరిన్ని సమాచారం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.